మీనరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు వచ్చే సంకేతాలు. డిసెంబర్ పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి రోజున వీరు ఒక ముఖ్యమైన శుభవార్త వినబోతూ ఉన్నారు. వీరి జీవితం ఊహించని రీతిలో మారుతుంది. మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, పౌర్ణమి రోజున వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు ఏ విధమైన శుభవార్త వినబోతూ ఉన్నారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం మిశ్రమంగా ఉంటుంది. మీ మీ రంగాలలో స్థిరమైన ఆలోచనలు శక్తిని కలిగిస్తాయి. వ్యాపారంలో మోసపోకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. సకాలంలో సహాయం చేసేవారు మీకు చాలామందే ఉన్నారు. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదం. ప్రస్తుతం గ్రహబలం అనుకూలంగా లేదు. వ్యాపార, వృత్తి, ఉద్యోగ రంగాలలో కొన్ని అడ్డంకులైతే మీకు ఏర్పడవచ్చు. కుటుంబంలో కొంత వివాదం కూడా ఏర్పడే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉందండి. సమాజంలో గౌరవాన్ని పరిగణలోకి తీసుకుని వ్యవహరించండి. ఇతరుల నుండి అనుకోని విమర్శలు అయితే మీకు ఎదుర్కోవచ్చు. ముఖ్యమైన విషయాల్లో ముందస్తు ప్రణాళిక అనేది చాలా అవసరం. ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. మీరు నిరంతరంగా శ్రమించి తదనుగుణంగా మంచి ఫలితాలు సాధిస్తారు. వివాదాలకు దూరంగా ఉండడం మేలు. గృహ నిర్మాణ పనులు అనుకున్నట్లుగా సాగకపోవచ్చు కనుక ఆ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం తీసుకోవడం మేలు. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుంది. మీనరాశికి చెందినటువంటి వారికి డిసెంబర్ పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున వీరి జీవితంలో ముఖ్యమైన మార్పు అయితే కనిపించబోతూ ఉంది. మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాలి. ఈ రోజున మీరు ముఖ్యమైనటువంటి శుభవార్త మీ కుటుంబ జీవితంలో కావచ్చు, లేదా మీ వ్యాపార జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, ఏదైనా సరే ఎటువంటి విషయాల పరంగా అయినా సరే మీరు ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త అయితే మీరు ఈ సమయంలో వినబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది.
ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది. మీకు ఏదైనా సరే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి ఉన్నట్లయితే కనుక మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి సమస్యలతో అయినా సరే బాధలు పడుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అటువంటి బాధల నుండి మీకు ఈ సమయం పూర్తి విముక్తినైతే తీసుకువస్తుంది. మీకు ఈ సమయం ఆదాయం పెరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఎటువంటి ఖర్చులు అనేవి మీకు ఉన్నప్పటికీ కూడా అది పెద్ద సమస్య అయితే మాత్రం కాదు. వివిధ మూలాల నుండి మీకు డబ్బు అనేది వస్తుంది. దీని కారణంగా మీ ఆర్థిక స్థితి కూడా ఈ సమయం చాలా బలంగా మారుతుంది. మీరు ధన మరియు సౌకర్యాలతో కూడా సమృద్ధిగా ఉంటారు. ఉద్యోగంలో అభివృద్ధి కారణంగా లేదా వ్యాపారంలో అభివృద్ధి కారణంగా కూడా మీకు ఆదాయం పెరిగే సూచనలు అయితే ఈ సమయంలో అధికంగా ఉన్నాయండి. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయం నరాలు మరియు జీర్ణక్రియకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు రావచ్చు. సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం మరియు మంచి విశ్రాంతిని తీసుకోవడం వలన ఈ ఆరోగ్య సమస్యలను మీరు అధిగమిస్తారు. అంతేకాకుండా ఎముకలు లేదా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు అనేవి మీకు చాలా అవసరం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. మీరు వృత్తి వ్యాపారం చాలామందికి తెలుస్తుంది. మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలు పొందుతారు. ఈ సమయం మీకు చాలా మంచిగా అయితే విద్యాపరంగా కూడా కనిపిస్తోంది. కానీ అదే సమయంలో మీ చదువును మీరు అసలు నిర్లక్ష్యం చేయవద్దండి. మీరు ఇతర విషయాలపైన ఎక్కువ సమయం వెచ్చించవద్దు. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలను కలిగించవచ్చు. మీ చదువు మరియు పరీక్షలపైన ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం కొరకు హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని విన్నా సరే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటి, వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితపరంగా ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశి ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి, రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశిగా మనం చెప్పవచ్చు. పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారు అంటే మీనరాశి పూర్వభాద్ర నాలుగో పాదంలో జన్మించిన వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారి గురించి చూసుకున్నట్లయితే చక్కటి అందమైనటువంటి రూపము, మంచి గుణాలతో పాటు ధైర్యమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా ఉంటారు.
ఉత్తరాభాద్ర నక్షత్రము ఒకటవ పాదం వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభాద్ర రెండవ పాదం వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభాద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి అనేది ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదం వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైనటువంటి ఆసక్తి కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు హెచ్చుగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే కూడా వీరికి చాలా గౌరవం ఉంటుంది. ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదండి. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణంగా కూడా మనం చెప్పాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.